హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఆయన గింత ఇంట్లోనే ఉంటారు, ఏమి కూడా పని లేదు. ఈరోజు రెస్ట్ తీసుకుంటారు. మా అత్తమ్మ గింత అయితే ఊరికి వెళ్తారు ఫ్రెండ్స్. పత్తి ఏరుడు అయితే వీళ్ళు మొత్తం చేనులో అయితే ఏరుడు అయిపోయింది. ఈరోజు ఇక రెస్ట్ అయితే తీసుకుంటా అని అయితే అన్నారు. ఈరోజు రెస్ట్ తీసుకుంటారు. పాప గింత అయితే బయట ఆడుకుంటుంది ఫ్రెండ్స్. బాబు కూడా బయటనే ఉన్నారు.
వచ్చింది. మమ్మీ, హాయ్ చెప్పు. హాయ్. ఇగోండి, మా నాన్న గింత అయితే రెడీ అవుతాను. ఇద్దరే పోతారుగా?
మామయ్య, అత్తమ్మ.
ఇద్దరు పోతారు బండి పట్టుకొని. ఫంక్షన్ ఉన్నది, ఫంక్షన్కి పోతారు అన్నట్టు. ఏమైంది? నూనె రాస్తున్నావా?
నూనె రాస్తే చూడ ఉరుకుతుంది నాకు. నీ తల మీద పోసిందని కానీ ఇట్లా
గమ్మత్ అనిపిస్తుంది.
రా, కన్నయ్య ఏం చేస్తాడో చూపిస్తా ఫ్రెండ్స్.
ఇగోండి, కన్నయ్య అయితే ఇక్కడ మంచం మీద వేసిండు, ఆడుకుంటాండు. అమ్మ అయితే రెడీ అయి ఉన్నది. కృష్ణవేణి రెడీ అవుతుంది, ఎటు పోతుందో ఏమో.
నేను ఎటు పోతా?
రెడీ అవుతాను పొద్దున్నే. ప్రజెంట్ టైం వచ్చేసి ఫ్రెండ్స్ 8 అవుతుంది. మమ్మీ, మమ్మీ, ఇగో ఇండ్లు పోతాన్లురా, పోతాన్లురా. డబ్బులు అడగవా? డబ్బులు, డబ్బులు అడిగేవరా? రా, పై, పై.
का बे देव, माझे पास पैसे नाही आहे, 100 रुपये हाणून का? हो. डब्यात आहे, चिल्लर नाही त्याच्यात.
ఏయ్ మమ్మీ, డబ్బులు ఇచ్చింది. మమ్మీ, అగో ఈ దాచి పెడతామి డబ్బులు. మమ్మీకి అయితే వాళ్ళ నానమ్మ డబ్బులు ఇచ్చింది, 20 రూపాయలు. వీళ్ళు అయితే పోతాన్లు. పోతా మమ్మీ, ఎంబడ పడుతుంది పోతా అని. ఏమైంది, పోతావా?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇంకా అత్తలు బాగా కుక్కురే తెత్తలు, కుక్కురే.
బాయ్, బాయ్ అను.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
అత్తది, ఇంకా అత్తది బా. ఇంకా అత్తది.
ఏ, వస్తారు, సాయంత్రానికి వస్తారు.
ఒక కన్నయ్య చూడు ఏడుస్తాడు.
నీకు డబ్బులు ఇచ్చి పోయిన్లుగా. కుర్కురీలు కొనుక్కుంటా తినుకుంటా ఉండు.
దా మన కన్నయ్యకి పోదాం. ఇంకో కన్నయ్య ఒక్కడే ఆడుకుంటాడు. కన్నయ్య, ఓ చిన్ని కన్నయ్య, ఓ చిన్ని కన్నయ్య, ఇగో అక్క ఏడుస్తాంది చూడు, ఎట్లా ఏడుస్తాందో.
పా, అన్నం తిందాం పన్లి నాన్న.
నాన్న తిందామా?
అద్దా? నాన్న తిందాం. ఏమేం కూరలు చేసిండ్లు?
బిర్యానీ అన్నం.
ఆ?
బిర్యానీ.
బిర్యానీ అన్నం. అదేం కొత్త రకమైన వంట? ఆ? అబ్బా, జోకున్నదిగా. చూద్దాం ఆగు, నీ బిర్యానీ అన్నం ఏదవునో చూద్దాం. మమ్మీ ఏంది? అగో మమ్మీ బిర్యానీ అన్నం చేసిందట, ఏమో తిందాం. కన్నయ్య, ఇటు చూడండి కన్నయ్య, మంచిగా ఉన్నారు తెల్లగా. నిన్నే చూస్తాండు మమ్మీ.
నీకు 10 రూపాయలు బాళ్ళకెళ్ళి.
ఇగో, 10 రూపాయలు.
అలాగెళ్ళి తమ్మునికి 10 రూపాయలు ఇయ్యి.
ఆ? 10 రూపాయలు.
ఇయ్యకు, ఇయ్యకు, ఇయ్యకు.
ఇస్తే ఏమవుతుంది, తమ్ముడేగా. ఆడుకుంటా ఉండుల్లిగా మమ్మీ, ఆడిపించుకుంటా ఉండు తమ్ముడిని, అన్నం తింటాం.
ఇట్లా ఉన్నాడా? ఇట్లా, ఇట్లా, ఇట్లా.
ఇగో, అన్నం, బిర్యానీ అన్నం ఇదేనా?
ఆ, ఇత్తుల బిర్యానీ.
ఏం బిర్యానీ?
అనప ఇత్తుల బిర్యానీ అంటారు.
అనప ఇత్తుల బిర్యానీ. ఇదిగోండి, చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అన్నం బిర్యానీ అవును, కృష్ణవేణి పెట్టిన పేరు.
ఏమంటారు చెప్పు?
దీన్ని అన్నమే అంటారు. దీంట్లో అయితే అనప ఇత్తులు వేసి, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి ఏమేమి ఉన్నాయి అవన్నీ వేసి అయితే వండుతారు.
పచ్చిమిర్చి.
దీన్ని అయితే ఏమంటారో మాకైతే చెప్పండి.
నేనైతే అది ఆ అన్నం అయితే తింటలేను, బిర్యానీ అన్నం అయితే. ఈ తెల్ల అన్నం అయితే తింటున్నా ఫ్రెండ్స్.
ఇదెందుకు?
అది విత్తనాలు.
అనప విత్తనాలు ఉన్నాయనా?
ఆ.
బాబు ఏడుస్తాండు, తొందరగా పెట్టు. బెండకాయ కర్రీ. ఫ్రై.
ఓయ్ కన్నయ్య, ఆగు, ఆగు, ఆగు. తినే టైంకి ఏడుస్తావా? ఏ మమ్మీ, పట్టుకుని ఉండు మన్నగా. తిను అట, అందిస్తుంది నీకు. తిను అట. అబ్బా, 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 సౌండ్‌కి డ్యాన్స్ ఇంకానా? మంచిగున్నదా మమ్మీ? మంచిగున్నదా? తిను మరి, మొత్తం తినాలి మంచిగుంటే. నీళ్ళ? ఏడిసి ఏడిసి కన్నయ్య పండుకున్నాడు. బయట ఎండకు పడుకోబెట్టినాం, ఈదుర్లు వస్తున్నాయని. ఇటైతే ఇల్లు ఏమో చేస్తాన్లు. బీరువా ఎందుకు తీసిండ్లు మమ్మీ? బీరువా ఎందుకు తీసిండ్లు? ఆ? ఏం చేస్తాను? ఏమో.
అది పెట్టుదాం, ఉండని.
ఏమో.
కమ్మలు తీస్తాను.
కమ్మలు తీసి ఉంచుతున్నావు. అందులో ఎందుకు ఉంచుతాను? అవి బంగారు ఏమో. మరి అవి పాడు కావా? అక్కడ ఉంచావు.
కావు.
ఎందుకు కావు? సపరేట్ ఉంచాలి అసలు. అందులో పెడితే తుప్పు పట్టినట్టు అవుతాయి. ఇట్లా సపరేట్ ఉంచు డబ్బాల.
చెప్తా నీకు ఇట్లుండవు.
మమ్మీకి గాజులు.
ఇది పెట్టుదాం పట్టు. ఈ చేయికి.
చూపెట్టు ఇటు. మంచిగా ఉన్నాయి. లూజ్ లూజ్. ఏయ్.
ఇవి అయితే మొత్తం మమ్మీ గాజులే. ఎన్ని ఉన్నాయో చూడండి. ఏది? డ్రెస్సా? డ్రెస్ వద్దు, డ్రెస్ ఎప్పుడైనా ఊరికి పోయినప్పుడు. ఇక్కడ మమ్మీ గాజులు, ఇక్కడ కృష్ణవేణి గాజులు. గమ్మతే ఉన్నాయి రింగులు, రింగు కమ్మల వీటి పేరు.
ఉంచుకుంటా ఇట్లనే కానీ.